కాంగ్రెస్ హయాంలో నిజంగా ప్రజాపాలన సాగుతుందని మంత్రి వివేక్ వెంకటస్వామి ఆశాభావం వ్యక్తం చేశారు. మంత్రులను ప్రజలు నేరుగా కలిసి సమస్యలు చెప్పుకునే అవకాశం సీఎం రేవంత్ రెడ్డి కల్పించారన్నారు. గత ప్రభుత్వంలో కంటే భిన్నంగా ప్రజాస్వామ్య పాలన నడుస్తోందన్నారు. బీఆర్ఎస్ పాలనలో ప్రజలను గోడును వెళ్లబోసుకోవడానికి వస్తే వారిపై కేసులు పెట్టించేవారని ఆరోపించారు.
10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజలను కలిసి ప్రజల సమస్యలు ఏంది కనుక్కోవడము ఎప్పుడు కూడా లేకుండే. మంత్రులు వస్తుండే, డిస్ట్రిక్ట్లు తిరుగుతుండే, వెళ్ళిపోతుండే. ప్రజలు వచ్చి కలవడానికి ఆ స్వేచ్ఛ లేకపో. రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పినారు, ప్రజల మధ్యలో ఉండాలి మంత్రులు, ప్రజల సమస్యలు కనుక్కోవాలి, వారికి ఏ కష్టాలున్నా మనము అధికారులతో మాట్లాడాలి, ఇతర మంత్రులతో మాట్లాడి వారి కష్టాలు దూరం చేయాలని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మంచి కార్యక్రమము, ఎందుకంటే ప్రజల నాడి తెలుస్తుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు ప్రభుత్వం పైన అని. సో ఇదొక ప్రజాపాలన ఏదైతే నడుస్తుందో అన్ని డిస్ట్రిక్ట్స్లలో కూడా ప్రజాపాలన కండక్ట్ చేస్తున్నారు. డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ అందరు కూడా సరిగా స్పందన ఉంది.